తొంభై ఐదేళ్లు రానివ్వండి, ఒళ్ళు ముడతలు పడిపోనివ్వండి, గాజు బొమ్మ అయిపోనివ్వండి, ఆఖరికి సంతలో కొన్న బొమ్మ ఎంతుంటుందో అంత చిన్నదైపోయి ఓ చిన్న మంచంలో పడుకుని ఉండనివ్వండి. రాత్రి కొడుకు పదకొండు గంటలకు వచ్చి భోజనానికి కూర్చుని రెండు నిమిషాల్లో లేచిపోతే పడుకున్నట్టుగా ఉన్న అమ్మ కొడుకుని పిలిచి, నాన్న రెండు మూడు రోజుల నుంచి ఇలాగే వస్తున్నావురా, ఐదు నిమిషాల్లో లేచిపోతున్నావు, ఇలా అయితే ఆరోగ్యం ఎక్కడ నిలబడుతుందిరా అంటుంది. వడ్డించక్కర్లేదు, వాడు భోజనాన్ని దగ్గర నుంచి లేచిపోయినటువంటి సమయాన్ని బట్టి తల్లడిల్లిపోతుంది ఆవిడ హృదయం. అమ్మలాంటి ప్రాణి లోకంలో ఉండదు. దురదృష్టము అన్న మాట ఎప్పుడు అన్వయం అవుతుందంటే జీవితంలో అమ్మ పోయిన నాడే. అమ్మ ఉన్న నాళ్ళు ఓదార్పుకి లోటు లేదు. ఎంత పెద్దదైపోనివ్వండి, అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అమ్మ గాజు పొరలాంటి చేత్తో ఆ చేతిలో నెత్తురు కూడా ఉండదు, తెల్లగా అయిపోతుంది. ఆ బక్క చిక్కిపోయిన వేళ్లతో బోసినోటితో నవ్వుతూ కొడుకు చెయ్యి పట్టుకుని తొడ మీద పెట్టుకుని, ఏ నాన్న అన్నం తిన్నావా అని ఆ అమ్మ పలకరిస్తుంటే, అమ్మ అరవై ఏళ్ళొచ్చినా కొడుక్కి జ్వరం వస్తే బొటనవేలుతో విభూతి పెట్టి చంద్రశేఖర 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 రక్షమాం, చంద్రశేఖర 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 పాహిమాం అంటుంటే అమ్మ దగ్గర లభించిన ఓదార్పు ప్రపంచంలో ఎక్కడ లభిస్తుంది? అమ్మ దగ్గర లభించడం కాదు, అమ్మ వెళ్ళిపోయిన తరువాత, అంటే నా ఉద్దేశ్యం అమంగళకరంగా మాట్లాడలేక అలా అంటున్నాను, అమ్మ శరీరం పడిపోతే అమ్మ కట్టి విప్పినటువంటి చీరలు బొంత కుట్టుకుని పడుకున్నా నిద్రపడుతుంది, సేద తీరుతుంది. అమ్మ కట్టి విప్పిన బట్టకి కూడా అంత ప్రేమ, ఆ బట్టకి కూడా అంత ఓదార్పు, అమ్మ వేసుకుని విప్పిన చెప్పులకు అంత ఓదార్పు, అమ్మ పెట్టుకున్న కళ్ళజోడికి అంత ఓదార్పు. వాటి వంక చూసేటప్పటికే మనసు ఏదో ఆర్ద్రతని పొందుతుంది, ఎంత సంతోషాన్ని పొందుతుందో. అమ్మలాంటి వ్యక్తి ఇక సృష్టిలో ఉండదు. అందుకే జగన్మాత అంతటిది కూడాట తల్లిని తీసేయవలసి వస్తే బెంగ పెట్టుకుందిట. వీడు అమ్మా అని నా వంక తిరిగి ఏడిస్తే నేనేమని జవాబు చెప్పాలి? అలాగని అమ్మ చేతిలో బిడ్డ వెళ్ళిపోవడం మర్యాద కాదు. బిడ్డ చేతిలో అమ్మ వెళ్ళిపోవాలి. ఒక్క అమ్మని నేను తీసుకోవలసి వస్తే ముగ్గురు అమ్మల్ని చూపించి అమ్మని తీసుకుంటానని, ఒరేయ్ నీకు భూమాతనిచ్చాను, ఎప్పుడూ ఈ తల్లి తల్లి, నువ్వు ఎక్కడ ఉన్నా అమ్మ ఒడిలోనే ఉన్నావు అని ఈ అమ్మనిచ్చింది దేశమాత. ఈ దేశానికి అంతటికీ అధిష్టానం ఉంది.
అది దర్శించారు దేశభక్తులు. ఇది ఈ దేశం యొక్క ఋషి సంప్రదాయం. ఇది కేవలం మట్టి అని వాళ్ళు అనలేదు. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం అంటాడు బంకించంద్ర చటర్జీ. ఒక వాల్మీకి ఎటువంటి వాడో, ఒక వ్యాసుడు ఎటువంటి వాడో, నా దృష్టిలో బంకించంద్ర చటర్జీ కూడా అటువంటి వాడే. అలా దేశమాతనంతటినీ కూడా ఒక రూపంగా చూసి ఆరాధించాడు మహానుభావుడు. నీకు దేశమాతనిచ్చాను, ఒక్క అమ్మని తీసుకోవలసి వస్తే గోమాతనిచ్చాను. మా నా పుట్టినరోజు నాడు మా అమ్మ తొక్కుడు లడ్డూలు చేసి అంత వృద్ధాప్యంలో కూడా వణికిపోతున్న చేత్తో నాకు అక్షతలు వేసి నా తల మీద చేతులు పెట్టి నాకు లడ్డు పెట్టి తిను నాన్న అనలేదు, చేతిలో పెట్టలేదు, నోరు తెరు అని నోట్లో లడ్డూ పెట్టి నేను తింటుంటే ఎంత సంతోషపడిపోయిందో, ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని ఎన్ని ఆశీర్వచనాలు చేసిందో. అటువంటి అమ్మ చేతి పదార్థం తినలేదని నువ్వు నన్ను రేపు పొద్దున్న నింద చేస్తావేమో, నీకు గోమాతనిస్తున్నాను. నీ పుట్టినరోజు నాడు ఆవు పాలు తాగు, ఆవు పాలు తాగితే ఎప్పటికీ నువ్వు అమ్మ చేతి అన్నం తిన్నవాడివి అని ఒక్క అమ్మని తీసుకోవలసి వస్తే జగన్మాత ముగ్గురు అమ్మల్ని చూపించి ఆ పైన నీ అమ్మ ఎక్కడో లేదురా, నాలోనే చేరింది, నా దగ్గరికి వచ్చి చేసిన నమస్కారం మీ అమ్మకే అందిస్తానని ఓదార్చి తీసుకుందిట. అమ్మ అన్న మాట అంత గంభీరం.